వరంగల్ నగరంలోని శ్రీ భద్రకాళి ఆలయ సమీపంలో శ్రీ శ్రీ పోతులూరి గోవిందమాంబ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం చైర్మన్ మారేడు రోజు సదానంద చారితో మెట్రో ఉదయం టీవీ ప్రత్యేక ఇంటర్వ్యూ.
మాత్రం ఈ పొజిషన్లో మేము ఎన్నిక కావడం జరిగింది. ఈ పరిస్థితిలో ఎన్నికైన తర్వాత క్రమంగా క్రమంగా, ఎందుకంటే ఇది సేవా కార్యక్రమం, నౌకరు తీసుకొని పనిచేసుడు కాదు కదా. సేవా కార్యక్రమాలు మనం గృహస్థులం కాబట్టి మనం మన కార్యక్రమాలు చేసుకుంటూ మన సంసారాలు చేసుకుంటూ దీనికి సమయం ఇచ్చుకుంటూ ఇప్పుడు తీసుకున్నటువంటిది ఆ అయ్యగారులు ఉండడానికి రెండు రూములు, ఆ మెట్ల కింద షటర్లు, ఆ పై దాకా మెట్లు, ఇప్పుడు మీరు తీసినటువంటిది మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం ఈ కమిటీ ద్వారానే చేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు ఆరాధన వరకు, అప్పటి వరకు మొదటి నుంచి స్టార్టింగ్ నుంచి దీనికి కష్టపడిన వాళ్ళు, తర్వాత వాళ్ళ కమిటీలు వివిధ రకాల కమిటీలతో పాటుగా అప్పుడు ఇచ్చినటువంటి పదకొండు రూపాయల ఇచ్చిన భక్తునితో సహా మొత్తం రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క ఆదాయ వ్యయాల పుస్తకం తీసి రిలీజ్ అందజేయడం జరిగింది. దీనిలో మొత్తం ఖర్చు ఆదాయం మొత్తం దీంట్లో మేము పొందుపరిచినాం. అట్లనే ఈ పొందుపరిచే నాటికి పద్నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు లో బడ్జెట్ ఉంది. కారణం ఏంటంటే తలపెట్టిన పని పూర్తి కాకపోతే కొన్ని మేము చేతికుంట కూడా పెట్టడం జరిగింది. మేము పద్నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు మేము దీనికి అదనంగా పెట్టడం జరిగింది. అయితే మళ్ళా ఇప్పుడు వసూలు చేసి ఆ పద్నాలుగు లక్షల డెబ్బై వేలు తీసుకోవాలనే ఆలోచన మాకు లేదు. ఇది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి అంకితం చేయడం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మేము డబ్బులు పెట్టినామని కానీ మా వారసులు కానీ ఎవరు కూడా అడిగే ప్రసక్తి లేదు. బ్రహ్మంగారికి అంకితం చేసినామని చెప్పని ఎవరి మనుషులన్నా ఏదో ఉన్నా కూడా అటువంటిది తీసేసుకోవాలని చెప్పని మనవి చేసుకుంటున్నాం, పదే పదే కోరుతున్నాం అని అందరు గమనించాలని చెప్పని కోరుతున్నాం. తర్వాత పాటుగా ఈ ధ్యాన మందిరం, ధ్యాన మందిరంలో కూడా కొక్కొండ శంకరయ్య గారి వాళ్ళ దంపతులతోటి ఈ యొక్క ధ్యాన మందిరాన్ని పది పదిహేను లక్షలతోటి ధ్యాన మందిరం ఖర్చు అంతా ఒకరే భరాయించండు. ఇది ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మధ్యన ఇక్కడ దీనికి తాళం అనేది ఉండదు. ఎవరైనా వచ్చి కూర్చొని ధ్యానం చేసుకొని పోతా అంటారు. ఏ టైం అయినా కూడా అమ్మవారి దగ్గరికి, భద్రకాళి అమ్మవారి దగ్గరికి వచ్చేటోళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చి ధ్యానం చేసుకొని పోవడానికి ఇక్కడ కుల మత వర్గ భేదం లేకుండా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినట్టుగా కక్కయ్యను, మాదిగ కక్కయ్యను శిష్యునిగా దూదేకుల సిద్ధప్పను, శిష్యునిగా గరిమిరెడ్డి అచ్చమ్మ, ఆయన ఏ ప్రకారంగా కాలజ్ఞానంలో రాసిండో ఆ ప్రకారంగానే ఇక్కడ జరుగుతున్నది. ఎందుకంటే కొంతమంది ఎవ్వరు కూడా అలా ఆలోచించొద్దని చెప్పని అందరికీ మనవి చేస్తున్నా. కుల మతాలకు భేదం లేకుండా ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ దర్శించుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళకు కొంతమంది కోరిన కోరికలు నెరవేరుతున్నాయి, కొంతమందికి సంతానం కూడా అవుతుందని చెప్పని అన్నది వచ్చిన వాళ్ళంతా చెప్తున్నారు. పవర్ఫుల్ దేవుడు ఇక్కడ మేము వచ్చిన కాంచి మాకు మంచి జరుగుతుందని చెప్పని భక్తులు చెప్తారు మాకు. కాబట్టి అందరూ వచ్చి ధ్యాన మందిరంలో కూడా ధ్యానం చేసుకొని ఇక్కడ పైన కూడా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దేశాటన చేసినప్పుడు వరంగల్ కూడా వచ్చినట్టుగా ఈ ఏరియాలో ఆయన పాదస్పర్శ పడ్డట్టుగా పూర్వీకులు చెప్పడం, తర్వాత ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా అది రాయడం జరిగింది. కాబట్టి ఇక్కడ అంత పవర్ఫుల్ ఉంటుందన్నమాట ఆయన పాదస్పర్శ జరిగబడి ఆ ఇండోమెంట్ వారి సహాయంతో, తెలంగాణ గవర్నమెంట్ ఇండోమెంట్ వాళ్ళ సహాయంతో ట్వంటీ పర్సెంటేజ్ మేము బ్యాంకులో డిపాజిట్ చేస్తే మిగతా డబ్బులు వాళ్ళు ఇచ్చిండ్రు. అక్కడ ధ్యాన మందిరం కడుతున్నాం. ఆయన కాలజ్ఞానం చెప్పినటువంటి ఆయన ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఆడ నెలకొక కార్యక్రమం పెట్టి కాలజ్ఞాన ప్రచారం చేయాలని చేయడానికి వాడుకుంటామని ధ్యాన మందిరం ఒకటి కట్టడం. దానికి సరే మధుసూదనాచారి గారు కూడా కొంత అది సాంక్షన్ అవడానికి ఆయన సహకరించిండు. ఆయనకు ఆలయ కమిటీ తరపున బట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే మిగతా పని, ఎందుకంటే అది యాభై మూడు లక్షల వర్క్ అయింది, అది పూర్తి అయ్యేదే. కానీ భవిష్యత్తులో ఇంకో ఎంతోమంది చేయవలసిన కార్యక్రమం కాబట్టి నాలుగు అంతస్తులు వేసుకున్నా కూడా దాని ఫౌండేషన్ బాగా వేయడం వలన యాభై మూడు లక్షల రూపాయలు దానికే ఖర్చు అయిపోయినాయి. దాన్ని పూర్తి చేసి అందరికీ అందించాలి. అక్కడ ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడానికి కోసం ధ్యాన మందిరం, ధ్యాన కార్యక్రమాలకు, యోగా కార్యక్రమాలకు, కాలజ్ఞాన ప్రచార కార్యక్రమాలకు అన్నిటికీ అది ఉపయోగపడుతుందని చెప్పని అది ముందు ముందు కూడా అట్లా చేయాలనే ఉద్దేశంతో నాలుగు అంతస్తులకు బేస్ చేసినాం. ఇప్పుడు దయచేసి అందరికీ నమస్కారాలు పెట్టి తెలియజేస్తున్నాం. మన ఇక్కడున్న వాళ్ళు కానీ, విదేశాలలో ఉన్న వాళ్ళు కానీ, మన వాళ్ళు అంటే బ్రహ్మంగారు కుల మతాలు లేకుండా అందరికీ చె చెప్పినప్పటికీ ఎక్కువ దీన్ని డెవలప్మెంట్ చేసే బాధ్యత విశ్వకర్మీయులకు ఉంటుందని చెప్పని మనవి చేస్తున్నా. కూడా విశ్వకర్మీయులు ఈ యొక్క మంటపాన్ని ఇంకొక యాభై లక్షల రూపాయలు అయితే దాన్ని పూర్తి అవుతుంది అని చెప్పని ఎస్టిమేట్ వేయించి పెట్టినాం. వాళ్ళు అది అందరు కనుక సహకరిస్తే అది అందరికీ, మన దాంట్లో పూర్వం ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరికీ అన్ని విధాల చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమం అన్నిటికీ ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ప్రతి నెల నెలకు వివాహ పరిచయ వేదిక జరుగుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళకు భోజనాలు పెట్టుడు ఇవన్నీ ఆలయం కమిటీ వాళ్ళు పర్యవేక్షణలో జరుగుతున్నది.
ఆ కార్యక్రమాలన్నీ పూర్తి పూర్తయి అది ధ్యాన మంటపం పూర్తి అయిపోతే ఇక్కడ ఉండి ఆదాయం పెరుగుతుంది, జన సమూహం పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పటి వరకు ప్రతి నెలకు యాభై వేల రూపాయల ఖర్చు ఉంది. ఆలయ పూజారులకు కానీ మేనేజర్కి కానీ ఊడ్చకు యాభై వేల రూపాయల ఖర్చు కావాలి. ఇక్కడ నెల నెలకు ఉండి ఇప్పితే రెండు వేలు వెయ్యి పదిహేను వందలు వస్తున్నాయి. ఆ రకంగా మనం లో బడ్జెట్లో బడ్జెట్ తోటి నడిపించడం జరుగుతుంది. కాబట్టి అందరు రావాలి. ఆ ధ్యాన మంటపం పూర్తి అవడానికి అందరూ సహకరిస్తే ఇక్కడ ఒక క్షేత్రం దివ్యంగా అమ్మవారి అందరు రావాలి. ఆ ధ్యాన మంటపం పూర్తి అవడానికి అందరూ సహకరిస్తే ఇక్కడ ఒక క్షేత్రం దివ్యంగా అమ్మవారి భద్రకాళి అమ్మవారి పక్కన ఉంది కాబట్టి ఇది ఒక దివ్య క్షేత్రంగా వెలుగొందడానికి మీరందరూ సహాయపడితే ఈ కార్యక్రమాన్ని జయ విజయవంతం చేద్దామని అందరికీ పేరు పేరున ఇంతకుముందు ఇచ్చిన దాతలు వాళ్ళందరికీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఉండాలి. మళ్ళీ కూడా ఇయ్యాలి. అందరూ కూడా ఈ యొక్క ధ్యాన మండపం పూర్తి అవ్వడానికి ఆర్థిక సాయం ఆ వస్తు రూపంలో కానీ నగదు రూపంలో కానీ సహకరించి చేస్తే ఇది పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పని అందరికీ పేరు పేరున ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.